సర్పంచ్ ఎన్నికలు వెళ్ళిపోయినాయి. ఇక ఓడిపోయిన అభ్యర్థులు స్టేటస్ పెడుతుంటే ఇక ఘోరమైన బాధ అనిపిస్తుంది నిజంగా. ఓ సినిమా డైలాగులతోని ఒకరు ఎమోషనల్గా పెట్టుడు, ఒకరు రాయడాలు, కొటేషన్లు పెట్టడాలు, చాలా నిజంగా వాట్సాప్ ఓపెన్ చేస్తే స్టేటస్లో మొత్తం అవే కనబడుతున్నాయి, ఇక వేరేది ఏం కనబడతలేవు. ఓడిపోయిన అభ్యర్థుల యొక్క కొటేషన్లతో ఆ బీజిఎంలు అవే కనబడుతున్నాయి తప్ప వేరేది ఏం కనబడడం లేదు. కానీ ఓడిపోయిన అభ్యర్థులకు నేను ఒకటి దండం పెట్టి చెప్తా ఉన్నా, మీ ఓటమి అనేది సహజం. రాజకీయం చదరంగం. ఓడిపోయినోడే గెలుస్తాడు, ఓడిపోయినోడే గొప్పోడవుతాడు, ఓడిపోయినోనికే భవిష్యత్తు ఉంటుంది, ఓడిపోయినోనికి మంచి పునాది ఉంటుంది, ఓడిపోయిన భవిష్యత్తు రేపటికి మెట్టు అవుతుంది. రేపటి భవిష్యత్తులో మీకు ప్రజలు రెడ్ కార్పెట్ వేసి మిమ్మల్ని ఇళ్ళల్లో తీసుకుపోతారు, మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటారు. మీరు ఓడిపోయారని బాధపడకండి. ఎందుకు అంటే రేపటి భవిష్యత్తు నిర్ణయించేది ఇప్పటి ఓటమే. గెలిపేమన్నా మన ఇంట్లో పుట్టిందా? కాదు కదా. గెలుపు ఓటమి అనేది సహజం. రాజకీయాలలో ఇది పెద్ద లెక్క రాకపోవచ్చు. పెద్ద పెద్ద బడా నాయకులే ఓడిపోయి ఇళ్ళలో కూర్చుని మళ్ళీ ప్రజలలోకి వచ్చి ప్రజలలో చైతన్యవంతులుగా తిరుగుతున్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, లాస్ట్కి ప్రధానమంత్రికి కూడా ఎన్నికలు జరుగుతాయి. ఎమ్మెల్యేలు, ఎంపీలకు కూడా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు ఓడిపోతలేరా? వేల కోట్లు పెట్టి ఓడిపోతూ ఉన్నారు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇంట్లో కూర్చొని బాధపడుతున్నారా? మళ్ళీ ప్రజలలోకి వస్తున్నారు. ప్రజలలోకి వచ్చి వాళ్ళు చేసిన తప్పులేంది, ఎందుకు ఓట్లు పడలేదు, ఏ ఏ కారణం చేత నేను గెలవలేదు అనే దాని మీద వాళ్ళు ప్రతిసారి రివ్యూ తీసుకుంటున్నారు. నేను ఇప్పుడు ఓడిపోయినా కాబట్టి భవిష్యత్తులో ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. నేను ఇప్పుడు ఓడిపోయినా కాబట్టి భవిష్యత్తు ప్రణాళిక ఏంది అని ఆలోచిస్తూ ఉన్నారు. నేను ఇప్పుడు ఓడిపోయినా కాబట్టి రేపటి పునాది నేను ఏ మెట్టుతోని మొదలు పెట్టాలి, ఆ మెట్టు ఏ విధంగా డిజైన్ చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి సర్పంచుల ఓటమి అనేది పెద్దగా ఏం అది కాదు, ఒరగది. ఎందుకంటే గెలిచినోనికి మనం అంత టఫ్ ఇచ్చినాం అన్నట్టు అర్థమైందా? మీరు అంత టఫ్ ఇచ్చారు కాబట్టే వాడు ముప్చెటలు పట్టినాయి. ఇప్పుడు గెలిచిన అభ్యర్థులలో పెద్దగా లచ్చలు లచ్చలు వచ్చి వేలతోనైతే ఇప్పుడు గెలవలేదు. కేవలం 100, 50, 25, 45, 17 గివ్వే ఓట్లు. అది పెద్ద మెజారిటీ కూడా కాదు. ఎందుకంటే మీ సబ్జెక్టు అంత టఫ్ ఉంది, మీకు భయపడ్డరు, మీరు ముచ్చెమటల నీళ్లు తాగిచ్చిర్రు, మీ సబ్జెక్టుకు 3 జల్ల నీళ్ళు తాగిండు అని మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి.
ఈ రోజులలో గెలుపు ఓటమి సహజం, రాజకీయం చదరంగం. ప్రజలు ఇప్పుడు కోటర్ సీసాలకో, ఓట్లకో, వాడిచ్చే డబ్బుకో, ఇతర ఇంకేమైనా ప్రలోభ పెట్టో, భయభ్రాంతులకు గురి చేసో, కులపుచ్చితోటో, మత పిచ్చితోటో, రాజకీయ అండదండలతోటో ఏ విధంగా గెలిచినా ఇప్పుడు వీడి ఈ 5 సంవత్సరాలల్లా వాని బండారం మొత్తం బయటపడుతుంది. భవిష్యత్తు పునాది ఎవరిది? ఇప్పుడు ఓడిపోయిన అభ్యర్థిదే. కాబట్టి ఇంట్లో కూర్చొని ఏడవద్దు, స్టేటస్లు పెట్టకండి, బయటకు వచ్చి ప్రజలలో మమేకంగా తిరగండి. అది మర్చిపోండి, గతం గతం హా గతం. కానీ ప్రజలలో మీ ఓటమికి గల కారణం ఏంటో మీరు తెలుసుకోండి అంతే. ఆ కారణాలే మీకు భవిష్యత్తుకు మెట్టుగా ఉంటాయి, మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి, మీ భవిష్యత్తులో ఏ విధంగా పోవాలనేది నిర్ణయిస్తుంది. మీ భవిష్యత్తును అది ఒక మంచి ఇది సుగంధ ద్రవ్యాల సువాసన లెక్క కనబడుతుంది. కాబట్టి పడ్డోడు చెడ్డోడు కాదు. మీకు ఓడిపోయినోనికి ఎంత ఆదరణ ఉందో గెలిచినోనికి కూడా అంత ఆదరణ ఉంటుంది. గెలిచినోడు ఎంతమందికి సమాధానం చెప్పాలనో ఓడిపోయినోడు కూడా అంతే మంది సమాధానం చెప్పాలి. గెలిచిన వాళ్ళకు ఎంతమంది సన్మానం చేస్తున్నారో ఓడిపోయినోనికి కూడా అంతమంది పరామర్శిస్తున్నారు. అంటే ప్రజలలో మీరు ఉన్నారు బ్రదర్, ప్రజల గుండెల్లో మీరు ఉన్నారు. ఈ ఆదరణ భవిష్యత్తుకు పునాది అవుతుంది. ప్రజలలో మమేకంగా ఉండండి, ప్రజల పరిస్థితులు తెలుసుకోండి, మీ ఓటమి కారణాలు తెలుసుకోండి. మళ్ళీ మీ ఐడియాలజీని మళ్ళీ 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 కొత్త కొత్త ఐడియాలతోటి ప్రజలలో పోండి. రానున్న భవిష్యత్తులో మళ్ళీ మీరు సర్పంచ్ అభ్యర్థులుగా ఉంటారు, ఇది పక్కా. ఓడినోనికి సానుభూతి ఉంటుంది, వచ్చే ఎన్నికలలో పక్కా మీకు ప్రజలు మీతోనే ఉంటారు. గెలిచినోంది బండారం బయటపడుతుంది, అప్పుడు ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పాలో కూడా చెప్తారు. ఇదంతా గమనించుకోండి, ఇళ్ళ నుంచి బయటకు వచ్చి ప్రజలలో కలిసిపోండి అంతే. గతం గతం హా, ఎన్ని లక్షలు పెట్టినా, ఎన్ని కోళ్ళు వంచినా, ఎన్ని చీరలు ఇచ్చినావా, ఎన్ని నోట్లు వంచినావా, ఇదంతా కుజ్బీనై. జర సోచో భాయ్, ప్రజలలోకి రా. మన ఓటమి చిన్నది. ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఎంతమంది ఓడిపోతలేరు. కానీ వాళ్ళు ఇలా ఎండలో కూర్చుంటలేరు, స్టేటస్లు పెట్టరు. నాయకత్వం లక్షణం ఇది కాదు. వాళ్ళు ఓడిపోయిండు అంటే ఏ కారణం చేత నేను ఓడిపోయినా అనే ఒక ఆలోచన వచ్చి ప్రజలలో మమేకమవుతాడు, ప్రజల దగ్గర నుంచి సమాచారం సేకరిస్తాడు, భవిష్యత్తు పునాది నేను ఎలా వేయాలి, ఈ పొరపాటు భవిష్యత్తులో జరగద్దు అని ఆలోచిస్తాడు. కాబట్టి ఎందుకు అంటే ఇప్పుడే అయిపోతలేదు మన జీవితాలు, ఓ ఇంకా మస్తున్నాయి. ఇందులో యువత అయితే చాలామంది పోటీ చేసిర్రు. యువతకు మంచి అవకాశాలు ఉన్నాయి. రానున్న రోజులు మనవే. వచ్చే డెవలప్ కూడా మనమే చేసుకుందాం. రేపటి మంచి మంచి పదవులకు కూడా మనమే పొందుదాం. ప్రజలకు మంచిగా చైతన్యం చేద్దాం. ప్రజల నుంచి ఆదరణ పొందుదాం. ఇప్పటి నుంచే మన అభివృద్ధి మీద దృష్టి పెట్టిద్దాం. ప్రజలను చైతన్యం చేయడానికి మనలో ఉన్న ఆలోచనను మనం వాళ్ళకు తీసుకుపోదాం ప్రజలలోకి. అన్నీ రేపటి భవిష్యత్తుకు పునాదిగా మీకు ఉంటాయి. ఇప్పుడు ఓడిపోయినోడు భవిష్యత్తును తప్పకుండా నిర్ణయిస్తుంది. భవిష్యత్తులో మీ గెలుపు ఎట్లుంటుంది అంటే ప్రజలు గుద్దే గుద్దుకు ఓటుకు బ్యాలెట్ బాక్స్లే పగిలిపోతాయి. అంతటి ఆదరణ ఉంటుంది మీకు. కాబట్టి బాధపడకండి, ప్రజల్లో మమేకం అవ్వండి. తప్పకుండా మీరు గెలుస్తారు. నైతికంగా గెలిచిర్రు. ప్రజల గుండెల్లో మీ ఫోటో ఉంటుంది. ప్రజలకు మీ మీద ఆదరణ ఉంటుంది. ప్రతిరోజు మిమ్మల్ని తలుచుకుంటారు. గెలిచినోనే కాదు, ఓడిపోయినోని కూడా ప్రజలు గుర్తిస్తారు. ఎన్టీఆర్ గారు ఒక మాట చెప్పారు, గెలిస్తే ఎంతమందికి సమాధానం చెప్పాలో అని, ఓడిపోయినా కూడా అంతమందికి సమాధానం చెప్పాలి అంటారు. అంటే గెలిస్తేనే కాదు, ఓడిపోతే కూడా మనకు ఆదరణ ఉంటుంది. ఓడిపోవాలి ఫస్ట్. ఓడిపోతేనే భవిష్యత్తు ఎలా నిర్ణయించుకుంటామో మన గుండెలలో ఉంటుంది. అది రేపటి భవిష్యత్తు మనం ఎట్లా తయారు చేసుకోవాలి, రేపటి మన సక్సెస్ ఏ విధంగా మనం ముందు తీసుకుపోవాలి, రేపటి మన విజయానికి సంకేతం ఏ విధంగా ఉండాలి, ఇప్పుడు చేసిన తప్పులేంది, భవిష్యత్తులో చేయకూడని తప్పేంటి, ప్రజలలోకి ఏ విధంగా పోవాలి, మీ రాజకీయ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండబోతుంది, వచ్చే ఎన్నికలలో మీ ప్రభంజనం ఏ విధంగా చూపెట్టబోతున్నారు అనే దాని మీద ఆలోచించుకోండి. అంతే, ఇదంతా వదిలేయండి. ఇప్పుడు గెలిచిన నాయకులు ఏం పనులు చేస్తారు, ఏం అభివృద్ధి చేస్తారు, ఎంత దోపిడీ చేస్తారు, ఎంతమందిని అరాచకాలు చేస్తారు, ఎంత కులపిచ్చి చేస్తారు, ఎంత మత పిచ్చి చేస్తారు అనేది ఇప్పుడు ప్రజలు చూస్తారు. ఇక వాళ్ళ అరాచకాలు తట్టుకోలేక భవిష్యత్తులో ఓడిపోయిన క్యాండిడేట్కే పట్టం కడతారు కావచ్చు. ఎందుకు అనుకుంటాం, గెలిపేమన్నా మన ఇంట్లో పుట్టిందా? ఒక్కరితోని వచ్చే గెలుపు కాదు కదా. నువ్వు పరిగెడితే ఒకవేళ నువ్వు అక్కడ విజయానికి సంకేతంగా 1 మీటర్ దూరంలో పడిపోయినావు అంటే అది నీ తప్పు. కానీ ఇప్పుడు నువ్వు రాజకీయ సర్పంచ్గా ఓడిపోయినావు అంటే నీ ఒక్కరి తప్పు కాదు, అది ప్రజలందరి తప్పు అది. ఎందుకంటే నీ గెలుపు నీ ఒక్కడి మీద ఆధారపడలేదు, ఒక సమూహం మీద ఆధారపడి ఉన్నది, జన సాంద్రం మీద ఆధారపడి ఉన్నది. ఎవరి గుణంలో ఏముందో ఎవరికి తెలుసు. కాబట్టి బాధపడకుర్రి, బయటికి రాన్రి, యథావిధిగా మంచి మనసుతో ప్రజలలో పోర్రి అంతే. నన్ను ఆడు ఓడించిండు, నేను అంత మాట్లాడా అంటే అది కాని పని.
ప్రజలలో పోయి నీ ఓటమి గల కారణం ఏంటో తెలుసుకోరు అంతే. రేపటి భవిష్యత్తుకి ఇది మళ్ళీ జరగకుండా చూసుకోర్రి. ఇది పక్కా 100% మీకు మంచి విజయం చేకూరుతుంది. మీరు గొప్పోళ్ళు. పడ్డోడు ఎప్పుడూ చెడ్డోడు కాదు, గొప్పోడు అవుతాడు. తప్పకుండా నైతికంగా గెలిచిర్రు. ఇంకొకటి ఏంటంటే ఈ కాటారం సబ్ డివిజన్లో ఓడిపోయిన క్యాండిడేట్లు గెలిచిన క్యాండిడేట్లకు 3 చెర్ల నీళ్ళు తాగిచ్చిరని నేను అంటున్నా. ఎందుకు అంటే పెద్దగా ఎవరు ఓ 500-600 మెజార్టీతో అయితే ఎవరు గెలిచింది లేదు. కేవలం 100, 150, 200 ఆ గంటనే గెలిచిర్రు అంతే. పెద్దగా అది ఒక పెద్ద విజయం కూడా కాదు అది. అంటే వాళ్ళకు అంత టఫ్ ఉంది నీ సబ్జెక్టు. ఆ విధంగా మీరు ఆలోచించుకోండి. మీరు మీ సబ్జెక్టు అంత టఫ్ కాబట్టే వాడు అంత షూర్ అయ్యిండు, చెమటలు పుట్టినాయి, వణికిండు. అంటే మీరు ఎంత టఫ్ ఇచ్చిర్రో చూడు ప్రత్యర్థికి. తప్పకుండా మీరే గెలిచిండ్రు, నైతికంగా గెలిచిర్రు. మీకు తప్పకుండా ప్రజలలో ఆదరణ ఉంటుంది. మీరు ఒక భవిష్యత్తుకు పునాది ఏ విధంగా ఉండాలో, రాజకీయం ఏ విధంగా చేయాలో, మీ భవిష్యత్తులో సర్పంచ్ అభ్యర్థిగా నువ్వు ఏ విధంగా రాయాలనుకుంటున్నావో ఇక్కడనే రాసేసుకో. ఇక డైరెక్ట్ భవిష్యత్తులో ఈ తప్పులు జరగకుండా రాసుకో. అర్థమైంది అనుకుంటా. నమస్తే.